హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు ఎపిసోడ్ ఎయిటీన్. వీర్ గుండెల మీద తల పెట్టుకొని అతని గుండె చప్పుడు వింటూ, నాకే తెలియకుండా నేను నీకెప్పుడు పడిపోయాను? నిజంగా నువ్వు నేను అనుకున్నంత చెడ్డవాడివి అయితే కాదు, కానీ ఆ ఒక్క హ్యాబిట్ నీకు లేకపోయి ఉంటే ఎంత బాగుండేది. పోనీలే, ఇప్పుడు నువ్వు అలాంటి పనులు చేయట్లేదు కదా, నా కోసం మారిపోయావు కదా, అది చాలు అనుకుంటూ తన ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి హాయిగా పడుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఉదయం నిద్ర లేచి చూసేసరికి అప్పటికి రణ్వీర్ ఇంకా పడుకునే ఉన్నాడు. అతని వైపు చూసి చిన్న చిరునవ్వు నవ్వి అతని నుదుటిన ఒక ముద్దు పెట్టుకుని లేచి రెడీ అయి కిందకి వెళ్ళింది. అప్పటికే దివిత్ లేచి కాఫీ తాగుతూ కనిపించడంతో గుడ్ మార్నింగ్ అన్నయ్య నవ్వుతూ విష్ చేసింది. వెరీ గుడ్ మార్నింగ్ రా, నిన్నెలా అనిపించింది మీ ఆయన సెలబ్రేషన్స్ నవ్వుతూ అడిగాడు. చాలా బాగా అనిపించింది. నిజంగా నా లైఫ్లో అలాంటి రోజు ఒకటి వస్తుంది అని అస్సలు అనుకోలేదు, అంత హ్యాపీగా అనిపించింది నవ్వుతూ చెప్పింది. నువ్వు హ్యాపీ కదా, సో వాడు కూడా హ్యాపీ అంటూ నవ్వుతూ చెప్తూ ఉన్నాడు దివిత్. వీళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి వచ్చాడు రణ్వీర్. మైథిలి ఆఫీస్కి వెళ్తున్నాను, ఈరోజు రావడం లేట్ అవ్వచ్చు, మీటింగ్ పని మీద వేరే సిటీ వెళ్తున్నా, సో కొంచెం లేట్ అవ్వచ్చు, జాగ్రత్తగా ఉండు, భయపడకు అంటూ దివిత్ వైపు చూసి, ఎరా నాతో పాటు ఆఫీస్కి వచ్చేదేమైనా ఉందా, లేదంటే ఆడపిల్లలాగా ఇంట్లోనే కూర్చొని ఉంటావా సీరియస్గా ప్రశ్నిస్తూ అడిగాడు. వస్తున్నా బావా, నీదే లేట్, నేను రెడీ అయి కూర్చున్నా అన్నట్టు పైకి లేచాడు దివిత్. దివిత్ని తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. మైథిలి టిఫిన్ తినేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. రూమ్ మొత్తం ఎందుకో కొంచెం గజిబిజిగా అనిపిస్తూ ఉంటే సర్దుకోవాలి అనిపించి ఒక్కొక్క అల్మరా తీసి సర్దుతూ ఉంది. అందులో రణ్వీర్కి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ కనిపించడంతో రణ్వీర్ డేట్ ఆఫ్ బర్త్ కోసం చూసింది. అంటే Veer birthday next month fifth అన్నమాట. నా బర్త్డేని నాకు లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్గా ఇచ్చావు కదా, నీ బర్త్డేకి కూడా నేను అలాగే ఇవ్వాలి అనుకుంటున్నాను వీర్, చూద్దాం అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో అనుకుంటూ తనలో తానే సిగ్గుపడుతూ ఉంది. కొంతసేపటికి తేరుకొని రూమ్ మొత్తం అందంగా సర్దేసింది. ఇంతలో పని ఆమె వచ్చి భోజనం రెడీ అయింది అని చెప్పడంతో అక్కడి నుంచి కిందకి వెళ్ళింది. ఇక భోజనం చేసి రూమ్లోకి వచ్చేసి ఫుల్గా నిద్ర రావడంతో నిద్రపోయింది మైథిలి. ఏంట్రా ఎప్పుడు వెళ్తున్నావు? ఎల్లుండి బావా. సరే జాగ్రత్త, ఆంటీని అంకుల్ని అడిగానని చెప్పు. చెప్పడం మర్చిపోయాను, అమ్మ నిన్ను మైథిలిని తీసుకొని రమ్మంది.
మేమా? కానీ ఎందుకు? విచిత్రంగా ఫేస్ పెడుతూ అడిగాడు. అదేంట్రా అలా అంటావు, నీకు చెల్లికి కొత్తగా పెళ్ళయింది కదా, అందులో మమ్మీ మైథిలిని కూడా చూడాలి అని తెగ ఆరాట పడిపోతుంది, అందుకే అన్నాడు దివిత్. సర్లే, నెక్స్ట్ మంత్ నాకు అక్కడ మీటింగ్ ఉంది, అప్పుడు వస్తాం. ఇప్పుడు మళ్ళీ రావాలి అంటే నాకు ఇక్కడ ఆఫీస్లో మొత్తం వర్క్ ఆగిపోతుంది అన్నాడు రణ్వీర్. కానీ బావా, ఇంత తొందరగా నీలో మార్పు వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదురా. నువ్వేంట్రా బాబు, నేనే అనుకోలేదు. కానీ ఆ పిల్ల మైథిలిలో ఏదో మ్యాజిక్ ఉందిరా, నాకే తెలియకుండా నేను దానికి అట్రాక్ట్ అయిపోయాను. You know what, ఇన్ని రోజులు ఒక అమ్మాయితో గడపకుండా నేను ఎప్పుడూ లేను. కానీ ఆ పిల్ల నా లైఫ్లోకి వచ్చిన దగ్గర నుంచి దాన్ని తప్పించి ఇంకెవ్వరినీ టచ్ కూడా చేయలేకపోతున్నాను అన్నాడు రణ్వీర్. పోనీలే మంచిదేగా నవ్వు ఆపుకుంటూ చెప్పాడు దివిత్. ఆ మాటకి సీరియస్గా చూశాడు దివిత్ వైపు. దెబ్బకి సైలెంట్ అయిపోయాడు దివిత్. ఇక ఆ రెండు రోజులు అలాగే గడిచిపోయింది. ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవ్వాల్సిన రోజు వచ్చింది. చందన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు బాబు. అసలు తను వస్తుందా రాదా, అయినా నన్ను నమ్మి అంత దూరం తను ఎలా వస్తుంది, నేనే ఎక్కువగా ఆలోచించేస్తున్నట్టుకున్నాను, కానీ తను వస్తే ఎంత బాగుంటుంది అనుకుంటూ ఉన్న టైంలోనే చందన నుంచి కాల్ వస్తుంది తనకి. వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, హలో చందన చెప్పు, నేను ఇక్కడ మీకోసం ఎయిర్పోర్ట్లో వెయిట్ చేస్తున్నాను, మీరు ఇంకా రాలేదు. ఆ మాటకి ఆశ్చర్యంగా, ఏంటి నా కోసం వెయిట్ చేస్తున్నావా, అంటే ఏంటి, కొంపతీసి నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చావా అనుమానంగా అడిగాడు దివిత్. నా పాస్పోర్ట్ ప్లస్ మీరు వెళ్ళే అదే ఫ్లైట్లో టికెట్ అండ్ ఒక సూట్ కేస్ నిండా బట్టలు, ఇవన్నీ పట్టుకొని మీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వస్తాను అనుకున్నారా అడిగింది చందన. అయితే నువ్వు నాతో పాటు వస్తున్నావా? వస్తున్నా. Wow, that's a great news అంటూ రణ్వీర్కి మైథిలికి చెప్పేసి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ చందన మైథిలి సజెషన్ తీసుకొని మైథిలి వెళ్ళు అని చెప్తేనే దివిత్తో పాటు వెళ్ళడానికి ధైర్యం చేసింది. అన్నయ్యతో పాటు వెళ్దామంటే ఏదో మీటింగ్ ఉంది అన్నావు కదా, ఇంక ఆఫీస్కి స్టార్ట్ అవ్వలేదు అనుమానంగా భర్త వైపు చూస్తూ అడిగింది. అంటే మీటింగ్ ఉంది, చాలా ఇంపార్టెంట్ మీటింగ్. సరే అయితే స్టార్ట్ అవ్వు, మళ్ళీ లేట్ అయిపోతావు. అస్సలు లేట్ అవను, ఉండాల్సిన ప్లేస్లోనే ఉన్నాను. అంటే ఏంటి అంటే ఏంటి అంటే మీటింగ్ నీతోనే అంటూ ఒక్కసారిగా ఆమెని రెండు చేతుల్లోకి ఎత్తుకున్నాడు. ఊహించని చర్యకి భయంతో వీర్ని గట్టిగా చుట్టుకుపోయింది. ఓయ్ ఏం చేస్తున్నావు, ముందు నన్ను దించు భయపడుతూ చెప్పింది. అంత భయపడకమ్ముడు, నిన్ను కింద పడేయనులే మైథిలి చెవిలో హస్కీగా చెప్పాడు.
నీకు ఏ మీటింగ్ లేదు అంటే మనం కూడా ఎంచక్క అన్నయ్యని డ్రాప్ చేయడానికి వెళ్ళే వాళ్ళం కదా, అందుకే నేను పనుంది అని చెప్పా. అయినా ఇప్పుడు నా భార్యతో చాలా ఇంపార్టెంట్ పని ఉంది. అతని మాటలకి ఎక్కడ లేని సిగ్గు ముంచుకొస్తూ ఉంటే, ఏంటి సార్ కొత్తగా మాట్లాడుతున్నారు? నువ్వు పరిచయం అయ్యాక నాకు నేనే కొత్తగా కనిపిస్తున్నా, ఇక మాటలదేముందులే అంటూ ముందుకి అడుగులు వేస్తూ ఉన్నాడు. అయినా ఎవరైనా పని వాళ్ళు చూస్తారు, నన్ను కిందకి దించు. అస్సలు దించను. ఎవరైనా నిన్ను నన్ను ఇలా చూస్తే అప్పుడు చెప్పు, వాళ్ళకి ఎలాంటి పనిష్మెంట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఇదిగో ఇదే మరి తగ్గించుకోమనేది. ఒకసారి నువ్వు నా లైఫ్లోకి రాకముందు నేను ఎలా ఉండేవాడినో ఎవరినైనా అడుగు, చెప్తారు. నా ఆరోగ్యన్స్ నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది తెలుసా. ఇదే ఒకప్పటి నేనైతే. అయినా నా గురించి కొత్తగా చెప్పేదేముంది, నా దగ్గర పనిచేసేదానివి కదా, ఆఫీస్లో ఎలా ఉండేవాడినో తెలుసు కదా, ఇక్కడ కూడా సేమ్ అలానే ఉండేవాడిని. తెలుస్తుంది సార్, అంతెందుకు నన్ను ఎలా పెళ్లి చేసుకున్నావో మర్చిపోయావా? ఆ మాటకి నవ్వుకున్నాడు వీర్. ఇక తనని తమ రూంలోకి తీసుకుని వెళ్ళి మంచం మీదకి చేర్చి తన మీదకి వాలిపోయాడు వీర్. వీర్ చేసిన పనికి ఒక్కసారిగా షాక్ అయింది మైథిలి. వీర్ ఏం చేస్తున్నావు? భయంగా ప్రశ్నిస్తూ అడిగింది. ఏం చేస్తున్నావంటే ప్రతి మొగుడు తన పెళ్ళంతో చేసేదే చేస్తున్నా హస్కీగా చెప్పాడు వీర్. బాబు వీర్, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు, ఇప్పుడు నాకు దూరం జరుగుతావా జరగవా? అయినా డే టైంలో ఏంటి నీ అల్లరి? అతని వైపు చూడడానికి చిరు సిగ్గులు కమ్ముకుంటూ ఉంటే అతని వైపు చూడలేక వేరే వైపు చూస్తూ చెప్పింది. అబ్బా, ఇంకా నీకు దూరంగా ఉండడం నా వల్ల కాదే బాబు, ప్లీజ్ నా బాధ కూడా అర్థం చేసుకో అంటూ ఆమె పెదాలను అందుకున్నాడు. అతని ముద్దులో ఏదో కావాలి అనే కోరిక స్పష్టంగా తెలుస్తూ ఉంటే అతని ముద్దుకి దాసోహమవుతూ అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చి గట్టిగా తనకి అదిమి పట్టుకుంది. అదే ఆమె అంగీకారంగా భావించిన అతను ఆ ముద్దుని మరి కాస్త ముందుకి తీసుకెళ్తూ పెదాలను వీడి నాలుకను జత చేశాడు. దీని గురించి ఎలాంటి అవగాహన లేని మైథిలి మాత్రం వీర్ చేస్తూ ఉంటే అలా ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఉంది. ముద్దు భారమైన వేళ ఆమెకి దూరంగా జరిగి ఎద మీద వాలాడు. అప్పటికే ఆమె ఎద అందాలు అతన్ని కవ్విస్తూ ఉంటే ఇక ఆగనంటూ డ్రెస్ పై నుంచే వాటికి పంటిఘాట్లను బహుమతిగా ఇచ్చాడు. ఆ అని అరిచింది ఆమె ఆ తీయని నొప్పికి. ఆ మూలుగుకి అతనిలో అప్పటి వరకు దాగిన మోహావేశం మొత్తం ఒక్కసారిగా లావాలా బయటికి వచ్చింది. పెదాలను మెడవంపుల్లోకి తీసుకుని వెళ్ళి అక్కడ అంతా తడిముద్దులు హై కిసెస్ ఇస్తూ ఆమెలో ఇంకా ఇంకా మోహావేశం పెంచేలా చేస్తూ ఉన్నాడు. అతను చేస్తున్న పనులు కొత్తగా వింతగా ఉంటే అతను ఇంకేం చేస్తాడా అన్న ఆసక్తి ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది. వీర్ అంటూ తమకంతో పిలుస్తున్న పిలుపుకి బేబీ అంటూ మరొకసారి ఆమె పెదాలను అందుకున్నాడు. అక్కడితో మోహం తీరక దానికి పంటి ఘాట్లను బహుమతిగా ఇస్తూ ఇంకో పక్క ఆమె వేసుకున్న టాప్ని దూరం చేసేశాడు. ఒక్కసారిగా చల్లని ఏసీ గాలి చెమటతో ఉన్న ఆమె శరీరాన్ని తాకగానే హాయిగా అనిపిస్తుంది. ఇలా ఆమెకి ఒక్కో సరిగమని పరిచయం చేస్తూ చివరాఖరికి పూర్తిగా నగ్నంగా మారిపోయి ఆమెని కూడా నగ్నంగా మార్చేశాడు. అతను చేస్తుంది చాలదు అన్నట్టు ఇంకేదో కావాలి అని మనసు శరీరం రెండూ పరితపిస్తూ ఉంటే ఇక ఆమె కోరిక నెరవేరినట్టు ఆమె కాళ్ళని అతని భుజాల మీదకి వేసుకుని ఆమెలోకి ప్రవేశించాడు. ఒక్కసారిగా అప్పటి వరకు ఉన్న ఒక రకమైన ఆనందం పోయి ఒక్కసారిగా భరించలేని బాధని ఆమెకి పరిచయం చేశాడు. వీర్ అంటూ ఒక్కసారిగా ఎగిరిపడింది దెబ్బకి. ఏం కాదు, జస్ట్ కొంచెం సేపు మాత్రమే ఈ పెయిన్ ఉంటుంది, ఆ తర్వాత trust me, you will really enter into heaven. ఆ పెయిన్ని పంటి బిగున అణుచుకుంటూ వీర్ చుట్టూ చేతులు వేసింది. వీర్ కూడా ఆమెకి నొప్పి తగ్గించేలా మెల్లగా కదలికలు జరుపుతూ ఉన్నాడు. కొంతసేపటికి వీర్ చెప్పినట్టే నొప్పిపోయి ఇంతకు ముందెప్పుడూ కలగని ఒక వింత సుఖం ఆమె చుట్టూ అలుముకుంది. మెల్లగా తన కదలికల్లో వేగం పెంచి పూర్తిగా తన కోరిక చల్లారిన తర్వాత ఆమె పక్కకి చేరిపోయాడు వీర్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.